Thank you very much. ఇవాళ ఈ ఫైర్ ఫ్లై కార్నివల్కి వచ్చి ఈ ఈవెంట్ని సపోర్ట్ చేసిన మీడియా వారికి ప్రతి ఒక్కరికి thank you very much. మా వైఫ్ అల్లు స్నేహారెడ్డి అండ్ my sister in law Nagureddy and మా ఫ్రెండ్స్ స్మితారెడ్డి ముగ్గురు కలిసి ఈ కార్నివల్ పెట్టారు. And I'm just here to support them. I wish them all the best. నాకు ఇంకా పెద్ద చెప్పడానికి ఏం లేదు. షూటింగ్ నుంచి వచ్చా, పుష్ప షూటింగ్ నుంచి, దీనికోసమే. Thank you, thank you everybody for ఇంతసేపు వెయిట్ చేసినందుకు, ఇంతసేపు ఈ ఈవెంట్ కవర్ చేసినందుకు thank you అందరికి. ఏమో తెలీదు <laughs> జరిగిన దాన్ని బట్టి. అప్డేటా ఏంటి? ఏ అప్డేట్? పుష్ప అప్డేటా? <laughs> ఇది ఇది ఈవెంట్ కాదు కదా. Next time, next time. Thank you, thank you everybody, thank you. మేడంకి
No, no, I don't want.
You
Yeah,
అవును మేడం ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేయడానికి వచ్చాము. <laughs> Thank you.